Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో కోకోనట్తో ఒక Sweet Coconut Dosa ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసం ముందుగా మనం దోశ బ్యాటర్ తయారు చేసి ఉంచుకోవాలి. దానికోసం 3 కప్పుల బియ్యంకి 1 కప్పు మినపప్పు వేసి, కొద్దిగా మెంతులు వేసి ఒక 4 నుంచి 6 గంటలు నానబెట్టి ఉంచుకోవాలి. మినపప్పు బియ్యం నానిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా దోశ బ్యాటర్ తయారు చేసుకోవాలి. దోశ పిండి మిక్సీలో వేసిన తర్వాత మనకు ఎంత అవసరం అంత దోశ పిండి బయట ఉంచుకొని మిగతాది ఫ్రిడ్జ్లో దాచుకుంటే తర్వాతకి యూస్ చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా దోశ పిండి ఒక గిన్నెలో తీసుకొని ఓవర్ నైట్ దాన్ని ఫర్మెంట్ చేయాలి. నెక్స్ట్ డేకి మనకి దోశ బ్యాటర్ రెడీ అవుతుంది. మీరు దోశ బ్యాటర్ మామూలుగా మన దగ్గర ఎప్పుడైనా రెడీగా ఉన్నా సరే ఈ Coconut Dosa మనం తయారు చేసుకోవచ్చు అప్పటికప్పుడు. ఇందులో తగినంత ఉప్పు, కొద్దిగా సోడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టి దాన్ని మనం మిక్సీ జార్లో వేసి మెత్తగా చేసుకోవాలి.
ఇలా ముక్కలు మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తగా కాకుండా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి కూర మనకి కొలతలో ఒక కప్పు అయింది. కప్పు మెజర్మెంట్ మనం తీసుకోవాలి. అలాగే యాలక్కాయలు ఒక అర డజను మెత్తగా కొట్టి పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం మనం ఒక అరకప్పు తీసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి కూరకి అరకప్పు బెల్లం తీసుకోవాలి. ఎక్కువ స్వీట్ కావాలంటే కొంచెం పెంచుకోవచ్చు క్వాంటిటీ, కానీ అరకప్పు నార్మల్గా సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్లో బెల్లం అలాగే ఒక అరకప్పు అంటే 4 టేబుల్ స్పూన్లు వాటర్ వేసి ఈ బెల్లం కరిగించుకోవాలి. బెల్లం మీడియం ఫ్లేమ్లో కరిగించుకోవాలి. ఉప్పు ఒక 2 పించెస్ వేసుకోవాలి, 2 చిటికెలు. బెల్లం మొత్తం కరిగిన తర్వాత కొబ్బరి కూర వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఏలక్కాయ పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. నెయ్యి 1 టీ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలపాలి. కొబ్బరి బెల్లం రెండు బాగా మిక్స్ అయ్యి మెత్తని ముద్దలాగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకొని వేరే బౌల్లోకి తీసుకోవాలి.
మనకి కొబ్బరి పేస్ట్ రెడీగా ఉంది, అలాగే దోశ బ్యాటర్ కూడా రెడీగా ఉంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి దోశ ప్యాన్ పెట్టుకోవాలి. వేడెక్కిన తర్వాత ఒక్క స్పూన్ గీ వేసుకొని కొద్దిగా జీడిపప్పు వేసుకొని వేపుకొని పక్క తీసుకోవాలి. ఇప్పుడు మనం దోశ నార్మల్ దోశ ఎలా వేసుకుంటామో అలాగా దోశ బ్యాటర్ తీసి ఒక గరిటె నిండా తీసివేసి స్ప్రెడ్ చేసుకోవాలి. గీ వేసుకోవాలి. గీ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి, ఆయిల్ వేసుకోవద్దు. తర్వాత రెండో వైపు కూడా తిప్పుకోవాలి, మరీ ఎక్కువ కాల్చుకోకూడదు ఇవి. రెండో వైపు తిప్పిన తర్వాత మళ్ళీ నార్మల్గా వేరే సైడ్ తిప్పి దాని మీద అప్పుడు ఈ కొబ్బరి పేస్ట్ మనం ఒక సగం దోశకి సగం వైపు స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. ఇప్పుడు జీడిపప్పు ముక్కల్ని వాటి మీద స్ప్రెడ్ చేసుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని దోశని ఫోల్డ్ చేస్తే తీపి కొబ్బరి దోశ రెడీ అయిపోయినట్టే. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. దోశ రెడీ అయిపోయింది. అలాగే మరొక దోశ వేసుకుందాం.
ఇలా మధ్యకి ఇట్లా కట్ చేసుకుంటే బాగుంటుంది. కొబ్బరి చూడండి ఎలా కనిపిస్తుందో, కొబ్బరి క్యాషూ నట్ అది ఒక్కో బయట కూడా ఎంతో టేస్ట్గా ఉంటుంది. మీకు మీ దగ్గర దోశ బ్యాటర్ రెడీగా ఉన్న, కొబ్బరి పేస్ట్ రెడీగా ఉన్న అసలు అప్పటికప్పుడు ఇది మనం తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. కొంచెం డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది కొబ్బరి స్వీట్ దోశ. తప్పకుండా తయారు చేసి ఒకసారి తయారు చేయాల్సిన రెసిపీ ఇది. Thank you for watching. Please do like, share and subscribe my channel.